డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఒక డౌట్ ఏంటి అంటే, మా ఇంట్లో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి శ్రీచక్రం ఉందండి. అంతకుముందు వాళ్ళందరూ ఉపాసకులు, చక్కగా పూజలు చేస్తూ ఉండేవారు, అందరూ కాలం చేశారు. ఇప్పుడు జనరేషన్కి వచ్చేసరికి మాకు ఎవరికి ఆ పూజ గురించి కానీ ఏమీ తెలియదు. ఇప్పుడు మేము ఆ శ్రీచక్రాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చా లేకపోతే అసలు ఏం చెయ్యాలి అని ప్రశ్న. ఇక్కడ ఒకే ఒక్క సమాధానం దీనికి ఏమిటి అంటే, నిజం చెప్తే అమ్మని ఇంట్లోంచి పంపించేయక్కర్లేదు ఫస్ట్. రెండోది ఏంటి అంటే, ఉపాసకులం కాదు అనుకునే బదులు మనం ఉపాసన నేర్చుకుంటే సరిపోతుంది. లేదా అమ్మ నేను అంత చేయలేనండి అంటే మనం ఎంత చేయగలమో అంతే. ప్రతిరోజు శ్రీ సూక్తం చదువుతూ అభిషేకం చేసి ఆ తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, పువ్వులతో ఏదో ఒక మంత్రం చదువుతూనో, ఖడ్గమాలు చదువుతూనో, లేదా లలితా సహస్రం చదువుతూనో మనకున్న అవకాశాన్ని బట్టి టైంని బట్టి పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసి చక్కగా ఏంటి అంటే, అన్నిటికంటే అమ్మకి పంచపూజలు చేసినా పర్వాలేదు. అంటే ఏంటంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ 5 రోజు పెట్టగలిగినా చాలు. ఇవన్నీ చేయలేకపోయినా సరే ప్రేమగా పెడితే చాలు, అమ్మ మన ఇంట్లో ఉండిపోతుంది. ఎందుకంటే అంతకుముందు వాళ్ళందరూ ఉపాసన చేశారు అని మీరే చెప్తున్నారు కాబట్టి ఆ ఉపాసన ఫలితం ఏమవుతుంది అని అంటే కంటిన్యూ అవుతుంది. మనం చేయగలిగినంత వరకు మనం చేస్తూ ఆ అమ్మని ప్రేమగా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఇంకా ఇక్కడ శ్రీ విద్య ఉపాసన అంటే కూడా నేను చెప్తాను ఏమిటి అంటే, మనం శ్రీ విద్యా ఉపాసకులం ఎప్పటి నుంచి అండి అని ప్రశ్నించుకుంటే, ఈ భూమి మీద పుట్టినప్పటి నుంచి మనందరం శ్రీ విద్యా ఉపాసకులమే, అది ఎవరైనా సరే. అదేలాగా అనంటే మీరు ఎప్పుడైనా చూడండి, మనం ఏదైనా ఒక మంచి పని చేద్దాం అంటే శుభకార్యం చేద్దామని అనుకున్నాం ఇంట్లో, వెంటనే శ్రీ అని రాసి మొదలు పెడతాం, మన ధర్మమే అది. ఆ తర్వాత ఎవరైనా ఒక మగవాళ్ళని మంచి పని చేశారు, వాళ్ళని పొగడాలనుకున్నాం అనుకో, పలానా శ్రీ అని చెప్పి ఆయన పేరు చెప్తాం. ఒక ఆడావిడిని పొగడాలనుకున్నాం, ఆవిడేదో గొప్ప పని చేశారని, వాళ్ళు ఏమంటాం, శ్రీమతి అని అంటున్నాం. అంటే ఏంటి, శ్రీ అన్నది మన లైఫ్లోనే ఉంది.
అంటే అదే అక్కడ, ఎందుకంటే అమ్మవారిని చూడండి, గుహ్య విద్య రహస్య విద్య అనడానికి కారణం అదే. ఆ రహస్యం ఏమిటి అంటే మనం పుట్టినప్పటి నుంచి శ్రీకులంలోనే ఉన్నాం. శ్రీ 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 లేకుండా మనం లేం అసలు. ఆ స్త్రీ కులంలో ఉన్న మనకి అందులో ఉన్నామని తెలుసుకోలేదు అంతే. ఇప్పుడు ఏంటి అంటే మనం ఈ అంటే గురువుల ద్వారా మనం తెలుసుకుంటున్నది ఏమిటి అని అంటే చిన్నప్పటి నుంచి మనం ఉన్నది ఉన్నాము అంటే ఇందులో ఉన్నామని తెలుసుకోవడం అంతే. అంటే పుట్టిన ప్రతి ప్రాణి ఎవరు అంటే స్త్రీకులమే. ఎందుకు స్త్రీకులం అంటే వాళ్ళే చెప్పారు, జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం అని. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఎవరమైనా వచ్చింది పార్వతీ పరమేశ్వరుల నుంచే అని చెప్తున్నారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరుల నుంచి అన్నప్పుడు మనందరం ఉన్నది ఒకే ఒక కులం. ఆ కులం పేరేంటి అంటే స్త్రీకులము. కాబట్టి మనందరం శ్రీ విద్యా ఉపాసకులమే. ఆ శ్రీ విద్యా ఉపాసకులు అని తెలుసుకోవడం కోసం అంటే ఏంటి అంటే మనం అంటే అది అని తెలియట్లేదు. మన లైఫ్ స్టైలే మొత్తం శ్రీ విద్య. మీరు లలితా సహస్రం చూడండి, ఏది చూసినా మన లైఫ్ అంతా దాని చుట్టూనే, అమ్మ చుట్టూనే తిరుగుతాం కదండి పిల్లలు. కాబట్టి ఆ అమ్మ చుట్టూనే మనందరం ఉన్నాం. కాబట్టి అందరూ శ్రీ విద్యా ఉపాసకులమే. శ్రీచక్రం కోసం అసలు ఎందుకు భయపడక్కర్లేదంటే అమ్మ అన్నది ఎప్పుడూ మనకి ప్రేమిస్తుంది తప్ప భయపెట్టదు. కాకపోతే మనం ఎంత ప్రేమగా ఉంటే అంత ప్రేమ. ఎందువల్ల ఆవిడ ప్రేమిస్తోందన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి మనకి ప్రేమ ఉండాలి. ఎందుకు మనకున్నది ఏంటి ఎప్పుడూను భయం. ఆ భయంతో ఏం చేస్తున్నాం, దేవత అంటే ఆ భయం వల్ల మనం దేవత అంటే ఎక్కడో దూరంగా ఒక కొండ మీద పెట్టుకుని చూసుకుంటున్నాం. అదే మన అమ్మ అనుకునేసరికి మన మనస్సుకి ఏమవుతుంది, చాలా దగ్గర అయిపోతుంది. ఆత్మలో ఎప్పుడైతే దైవ స్వరూపాన్ని లయం చేసుకున్నామో మనమే ఆ దేవత కింద మారడం. ఇదే శ్రీ విద్యా ఉపాసన అంటే. అంటే అర్థం ఏమిటి అని అంటే అమ్మ యొక్క తత్వాన్ని మన లోపల నింపుకోవడానికి మనం హాయిగా ఆనందంగా ప్రతిరోజు చేస్తున్న ఆ ఏదైతే ఆ శ్రీ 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 ఆ శ్రీంకారాన్ని శ్రీం అనుకుంటూ ప్రతిరోజు ఉన్నా సరే సరిపోతుంది. కాబట్టి ఆ శ్రీచక్రం తప్పకుండా, ఎందుకంటే అమ్మని ఇంట్లోంచి హాయిగా ఉంచుకోవచ్చు. అమ్మని అప్పదేమో అని ఎప్పుడూ పంపించకూడదుట. అమ్మని అప్పని పిల్లలు ఈ సృష్టిలో ఎవరూ ఉండరు. అదొక్కటే మీరు ఆలోచించండి. ఎవరైనా సరే అంటే వీళ్ళు నచ్చలేదు, వాళ్ళు నచ్చలేదు, వాళ్ళు నచ్చలేదు అని చెప్పగలుగుతారు. కానీ అమ్మతో ఎంత కోపం వచ్చినా సరే మళ్ళీ వెనక్కి పిల్లలు వెళ్తారు, అమ్మ వెళుతుంది. ఎందుకు అంటే ఆ రెండిటికి ఉన్న సంబంధమే అది, ఆ పేగు బంధం. కాబట్టి ఆ పేగు బంధం ఏదైతే ఉందో ఆ బంధం ఈ భూమి మీద మన్ని ఈ జన్మకి కన్న తల్లితో ఎంతుందో అంతకంటే ఎక్కువ బంధమే ఆ జగన్మాతతో ఉంది. కాబట్టి ఆ జగన్మాతని 20 సంవత్సరాలు మీ ఇంట్లో వాళ్ళు చక్కగా పూజించారు. ఆ పూజించిన దాన్ని మీరు కంటిన్యూ చేయండి తప్ప ఎక్కడా ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే అమ్మని ఎప్పుడూ బయటకు ఇవ్వద్దు. మీరు శ్రీంకారం చదువుతూ దాని మీద ఒక పువ్వు కుంకుమ పెట్టండి, లేదా అసలు నాకు టైమే లేదండి, ధూపం దీపం నైవేద్యం పెట్టండి చాలు. అంటే గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం. పైగా ఇక్కడ మహానైవేద్యం అంటే కూడా చాలామంది అన్నం వండి పెట్టాలేమో అనుకుంటారు. మహానైవేద్యం అంటే మనస్సే నైవేద్యం అని అర్థం. మీ మనస్సుని కనుక ఆవిడికి సమర్పించగలిగితే అంతకంటే పెద్ద నైవేద్యం ఈ సృష్టిలో ఏదీ లేదు. దాన్ని మీరు సమర్పించి హాయిగా ఆనందంగా అమ్మతో ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.